మీరు ప్లేట్లలో తినండి. మీ ప్లేట్లు ఎందుకు పెట్టింది?
అదిగో బుడ్డీరా
వచ్చిందా?
వచ్చింది. నువ్వు అటువైపే ఉంటున్నారు. ఇదిగో ఇటు వచ్చింది.
ఇదే నుంచి వచ్చింది మమ్మీ భలే.
అమ్మా బుడ్డి ఏం చేస్తా?
డైలీ పెట్టేసి వెళ్తున్నావు వచ్చి. ఎవరన్నా
అయితే అక్కడ అని చెప్పారు. ఆహా, వాళ్ళ పక్కనే.
ఇస్తరాకులు అయిపోయి నీ కొంటాలు ఇప్పుడు లేకపోతే కొంటా కొంటాను ఇస్తరాకులు.
సరే.
రైస్లో మార్చు. బుడ్డి బాయ్.
ప్రార్థన చేయాలి. దాని పిల్ల లేదు.
పిల్లడి పోయింది.
ఏం మరి మొన్న కూడా లేదు. రోజు ఇలా రాలే, మొన్న రాలే మంచి. నువ్వు ఉండే చోట వస్తారు.
నేనుంటేనే వస్తారు పిల్లలు, మీరుంటే ఎందుకు వస్తారు?
మిస్ అవుతున్నారు. నేను వచ్చానని కూడా గుర్తించట్లేదు వీళ్ళు.
పిల్లలకి నేనే కావాలి, పిల్లలకి నేనే కావాలి.
నువ్వు కూడా అంతేగా, నిన్ను పదినప్పుడే పిలుస్తున్నా నేను.
ఏ పక్కన పెట్టు మమ్మీ, కొద్ది పక్కన పెట్టు.
హలో హలో, సౌండ్ మాట్లాడుకుంటా. నువ్వు తిని అక్కడ తిని.
మీరు ప్లేట్లలో తినండి. మీ ప్లేట్లు ఎందుకు పెట్టింది? ప్లేట్లో తినండి పోయి. ఏందిరా ఆడుతాము, నువ్వు వెళ్ళి తిను. వీడి తాగు పెరుగుతుంది మమ్మీ,
పెరుగుతుంది, హెయిర్ వచ్చింది.
తాగు పెరుగుతుంది. ఇక్కడ గేట్ వేసేసి ఉంది, అందుకే ఇలా పెట్టాం ఇక్కడ నుంచి.
వీడు నా మీద
ఏంటి మమ్మీ?
నా మీదే పోసింది చుచ్చి ఇక్కడ.
రే ఏడబోయేలో తెలీదారా,
ఇంకేం చేసి కింద పోయకూడదని చెప్పేసి నువ్వు కావాలంటే బట్టలు ఉతుక్కు అన్నట్టు నా మీద పోసింది ఇది అదవా కదరా. నాకు తెలుసు.
బండి మీద కూడా పోతాడు వచ్చిడు.
శుభ్రం వీడికి.
జుట్టు పెరుగుతుందని.
నైస్, అందగాడు కదా మరి.
ఎవరు ఇంకో
దీనికి లాగా ఇంకోటి ఆపరేషన్కి రమ్మంటే రాలేదే, అది కూడా వచ్చింది మొన్న.
ఎక్కడ ఉంది అది?
అది ఎట్లుందో మరి వచ్చేసింది.
ఒక్కరోజు నేను రాకపోయేలో పిల్లలు కూడా రాలేదా?
రాలేదు, చాలా మంది మిస్ అయిపోయారు, కొంతమంది లేరు. పాత వాళ్ళు ఒక్కళ్ళే వచ్చింది. అన్నం అంటే మీ పిల్లలకి కొంచెం.
వాళ్ళదే స్టీల్ ప్లేట్ మమ్మీ. చూడు ప్లేట్ ఉంటుంది. ఇదిగో మమ్మీ బుడ్డి పిల్ల ఒకటి.
ఉంది దమ్మ పుట్టిన
ఓ అమ్మ పరిగెత్తుకుంటూ వస్తుంది.
ఏరు అందరూ వచ్చాను.
అదిగో స్టీల్ ప్లేట్ కింద చూడు.
పెద్దోళ్ళు అటు వెళ్ళిపోయారా?
వాళ్ళు వెళ్ళిపోయారు కానీ వస్తారు.
బుడ్డిరా విజిలై మంద కూడా ఉండాలిగా.
స్టీల్ ప్లేట్ అది కాడ ఉంది.
అదా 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 కంచులమ్మ
మందే ప్లాస్టిక్ ప్లేటు
మంద లోపలికి వెళ్ళినట్టుంది నాన్న.
లాకెళ్ళి ఉండాలి. ఇది స్టీల్ ప్లేటు పెట్టారు.
అదే వాటర్ కూడా కింద పడిపోయింది. సరే సరే.
వాళ్ళు పెడతారులే చూసి. ఎందుకంటే నేను నేను సాయంత్రం పూట వచ్చినప్పుడు ఆ ఆంటీ ఇక్కడ ఊడుతా పిల్లల్ని గద్దిస్తుంది, లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళండి అని.
ఓకే దండి వస్తారు, నిదానంగా వస్తారు వాళ్ళు.
పిల్లలు బయటకు వచ్చారులే. ఇది పాలు ఈ పిల్లలు చూడు,
నల్లోళ్ళు వచ్చారు, ఇంకా తెల్లోళ్ళు రావాలి. బ్రౌన్ అమ్మోళ్ళు.
వాళ్ళే రావట్లే తొందరగా బయటికి.
అమ్మో నల్లోళ్ళు కూడా షో చేశారు. ఇప్పుడు ఎంతమంది వచ్చారు? నాకు ఇంకా రావాలి, ఇంకా ఆరుగురు రావాలి నాన్న.
ఆరుగురు ఆరుగురు ఏంది మమ్మీ, ఏడుగురు వచ్చి రాలా?
ఏవి మూడు మూడు ఏడుగురు ఇంకా రావాలి, ఐదుగురు రావాలి.
ఏడుగురు వచ్చారు. వస్తారులే లోపల ఉంటారు.
ఉన్నారా?
అది కూడా వాళ్ళే పెట్టినట్టున్నారు అట్ట. ఆ అట్ట కూడా మమ్మీ.
విజిలై అవును ఇక్కడ పెట్టారు.
ఈ కంటైనర్లో మనుషులు ఉన్నారు ఇప్పుడు. ఈ కంటైనర్లో మనుషులు ఉన్నారు.
ఇందులోనా? ఎటు నుంచి ఉన్నారు?
అటు డోర్ ఉంటుంది మమ్మీ. మరి ఈ కంటైనర్ ఎందుకు అనుకున్నా పెట్టింది? ఈ అపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఇక్కడ ఉండటానికి దీంట్లో.
దేనికి? అవునా బుడ్డీరా విజిలే
ఆహా నిన్న నేను చూసాలే అందుకని. ఈవిడ ఆ ఆంటీ ఇక్కడ క్లీన్ చేస్తా పిల్లల్ని గద్దేస్తుంది లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి అని.
విజిలే
అప్పుడు చూసాను నేను.
ఇది కనపడలేము.
వస్తారులే వాళ్ళే. ఇదిగో ఈ డోర్ లీగో, ఇది ఆడ కిటికీ, ఇది డోరు,
ఓకే
పెద్ద రూమ్ లాగా అది. బ్రౌన్ అంత దూరం వెళ్ళాడేంది మమ్మీ ఆడు? చూడు ఆడికెళ్ళి చూస్తాడేంది మమ్మీ మరి?
ఇంటికాడ పెడుతున్నాం కదా అన్నం ఎలా కొంచెం ఉందిగా వాళ్ళకి కొంచెం అన్నం ఇందాక చూస్తుంది.
ఇందాక సార్లేదని చెప్పి మళ్ళీ వచ్చి పెడుతున్నాయి వాటికి సెకండ్ రౌండ్.
దమ్మ ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా. ఆమంటే ఎక్కలేదని చెప్పేసి ఆమె పెడుతున్నాను. ఇట్రా బుడ్డి, ఎక్కడ తిను.
అమ్మో వాళ్ళే తింటారులే ముగ్గురు. ఆడెక్కి తింటాడు.
నేను నల్లాం కోసం పెట్టానండి.
అదే అటు నుంచి వచ్చి ఉంటే వాళ్ళంతా ఇక్కడికి వచ్చేసేవాళ్ళు ఈ పాటికి, గోల గోల చేసేవాళ్ళు.
అవును బుడ్డమ్మ కుట్లు చూపెట్టవా?
బాయ్ చెప్పమ్మ. కుట్లు ఎలా ఉన్నాయి?
దీనికి కుట్లు బాగానే ఉంది, మానిపోయింది. అదా ఇట్రా బాగానే మానిపోయింది.
దీని కుట్లు మానిపోయినాయా?
నువ్వు తిను నువ్వు తిను.